నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
కాకినాడ జిల్లా ప్రత్తిపాడు మండలం ఉత్తరకంచి గ్రామంలో M P P S number one main school వద్ద మన ఊరు మనబడి మరియు మన అంగన్వాడీ పిలుస్తోంది కార్యక్రమం ప్రత్తిపాడు ప్రాజెక్ట్ అధికారిని ఆర్వీఎస్ లక్ష్మి గారు మరియు ధర్మవరం సెక్టార్ సూపర్వైజర్ శ్రీమతి శ్రీ చక్రవేణి, స్కూల్ టీచర్స్ దమయంతి మోహన్ ఆధ్వర్యంలో ఐదు ప్లస్ పిల్లలు కో ప్రభుత్వం బడిలో జాయినింగ్ చేయడానికి మరియు త్రీ ప్లస్ పిల్లలు ఆటపాటల కథల విద్య ద్వారా అంగన్వాడీ జాయినింగ్ పిల్లల అభివృద్ధికి తెలుగు ఇంగ్లీష్ బోధన, మానసిక మేధాశక్తికి పెంపొందించే స్వేచ్ఛ ఆట పాటలతో తలపించి అమ్మను మైమరిపించే అంగన్వాడీ కేంద్రం ప్రతిరోజు ఉచిత విద్యా భోజనం, స్నాక్స్ మరియు ఎగ్స్ నర్సరీ, యూకేజీ, ఎల్కేజీ వరకు పిల్లలు విద్యార్థులు అందిస్తారని అవగాహన చేసి ర్యాలీ నిర్వహించి తల్లులకు తెలియజేశారు.
చదువుకుందాం, అందరూ ఎదుగుదాం. బాల్య వివాహాలు వద్దు, చదివే అందరికీ ముద్దు. చెప్పండి, అందరూ చదువుకుందాం, అందరూ ఎదుగుదాం.
ఈరోజు నేను బడికి పోతా కార్యక్రమం ర్యాలీ నిర్వహించబడింది. అంగన్వాడీ రెండు మూడు పరిధిలోని మెయిన్ స్కూల్లో ఐదు సంవత్సరాలు నిండిన ప్రతి బా బా బాలికలు కానీ బాలురు కానీ జాయిన్ జాయిన్ చేయడం గురించి తన దగ్గరలో ఉన్న ప్రతి పాఠశాలకు కానీ, ప్రైవేట్ పాఠశాలకు కానీ, అలాగే గవర్నమెంట్ పాఠశాలకు కానీ జాయిన్ చేయడం గురించి ఈ కార్యక్రమం నిర్వహించడం జరిగింది.
ఇస్తుంది కార్యక్రమంలో భాగంగా ఈరోజు ఉత్తరకంచిలో జరిగిన కార్యక్రమంలో త్రీ ప్లస్ చిల్డ్రన్స్ అందరూ కూడా అంగన్వాడీ స్కూల్లో జాయిన్ అవ్వాలని, అలాగే ఫైవ్ ప్లస్ చిల్డ్రన్స్ ఏదో ఒక గవర్నమెంట్ స్కూల్లో కానీ లేదా కాన్వెంట్లో కూడా కాన్వెంట్లో కానీ జాయిన్ అవ్వాలని ఈ కార్యక్రమం జూలై పన్నెండో తారీఖు వరకు చేపట్టడం జరిగింది.
ప్రత్తిపాడు ప్రాజెక్టు అంగన్వాడీ కేంద్రం అంగన్వాడీ కేంద్రంలో ఐదు సంవత్సరాలు నిండిన పిల్లలను ప్రభుత్వ బడిలో జాయిన్ చేయుటకు ఈరోజు కార్యక్రమం మన ఊరు మన బడి కార్యక్రమం మన అంగన్వాడీ పిలుస్తోంది. మూడు సంవత్సరాలు పిల్లల నుండి ఐదు సంవత్సరాల పిల్లల వరకు అంగన్వాడీ కేంద్రంలో ప్రీ స్కూల్ నడపడం జరుగుతుంది. ప్రీ స్కూల్ వల్ల పిల్లలకి శారీరక అభివృద్ధి, మానసిక అభివృద్ధి, డెవలప్మెంట్స్ ఆరు డెవలప్మెంట్స్ ఉంటాయి. అవి చిన్న కండరాల అభివృద్ధి, పెద్ద కండరాల అభివృద్ధి. కేంద్రంలో పిల్లలు డెవలప్ డెవలప్ ఆరు ఉంటాయి. శారీరక అభివృద్ధి, మానసిక అభివృద్ధి, సాంఘిక అభివృద్ధి, గణిత అభివృద్ధి. ఈ అభివృద్ధులు పిల్లలకి మానసిక అభివృద్ధి అంటే వేగాలు శారీరక అభివృద్ధి అంటే చిన్న కండరాలు, పెద్ద కండరాల అభివృద్ధి. పిల్లలకు ఆటపాటల ద్వారా విద్య నేర్పి అంగన్వాడీ కేంద్రం నుండి మన ఊరు గ్రామ బడిలోకి చేర్చుటకు ఈ రోజు కార్యక్రమం చేసినాము. అలాగే గ్రాడ్యుయేషన్ డే చేసినాము. అంగన్వాడీ కేంద్రంలో గ్రాడ్యుయేషన్ డేకి మన సూపర్వైజర్ మేడం గారు మేడం గారు అంగన్వాడీ టీచర్స్ ఇద్దరు పాల్గొనడం జరిగింది. పరిధిలో మన గ్రామ పరిధిలో ఉన్న పిల్లలందరినీ, పిల్లలందరూ అంటే మూడు సంవత్సరాల వరకు టీహెచ్ఆర్ రూపంలో ఇస్తాం. మూడు సంవత్సరాల నుండి ఐదు సంవత్సరాల పిల్లల్ని ప్రతి అంగన్వాడీ కేంద్రంలో తప్పనిసరిగా తల్లులు చేర్చేలా ఉండాలని తల్లులను కోరడమైంది.